ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో అక్టోబర్ మంత్కు సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేసి share చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా అక్టోబర్ మంత్కు సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ శ్రీవారి ఆర్జిత సేవ tickets quota for the sevas like Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva for October two thousand twenty five will be available for booking with effect twenty two seven two thousand twenty five ten A M. అంటే నేరుగా Tirumala కొచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై ఇరవై రెండో తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ నాలుగు రకాల సేవల్లో గాను కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఈ రెండు రకాల సేవలు శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు రకాల ఆర్జిత సేవలు శ్రీవారి ఆలయం బయట నిర్వహిస్తారు. అయితే ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం సేవకి ఒక్క టికెట్ కాస్టు వెయ్యి రూపాయలు ఉంటుంది. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ ఆ కళ్యాణోత్సవం సేవలో పాల్గొని సేవ అయిపోయాక స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అంటే ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి కేవలం ఒక్క కళ్యాణోత్సవం టికెట్ని మాత్రమే బుక్ చేసుకోగలం. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ ఆ సేవలో పాల్గొని స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ కళ్యాణోత్సవం సేవా టికెట్ అనేది one male person, one female person, అంటే ఒక మగ మనిషికి ఒక ఆడ మనిషికి మాత్రమే బుక్ చేసుకోవచ్చు. ఇద్దరు ఆడవాళ్ళు కావచ్చు, ఇద్దరు మగవారికి కావచ్చు. ఈ కళ్యాణోత్సవం సేవా టికెట్స్ అనేవి బుక్ అవ్వవు. మిగిలిన మూడు సేవలు అంటే ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ మూడు రకాల ఆర్జిత సేవలు మీరు ఒక్కొక్కరికి సింగిల్ సింగిల్గా ఐదు వందల రూపాయలు పే చేసైనా బుక్ చేసుకోవచ్చు. లేదా ఇద్దరికి కలిపి ఒకేసారి బుక్ చేసుకోవాలి అనుకుంటే వెయ్యి రూపాయలు పే చేసి ఈ మూడు రకాల ఆర్జిత సేవలు మీరు ఇద్దరికైనా బుక్ చేసుకోవచ్చు. ఇద్దరికి అంటే ఇద్దరు ఆడవారు కావచ్చు, ఇద్దరు మగవారు కావచ్చు, ఏ ఇద్దరికైనా ఈ మూడు రకాల ఆర్జిత సేవలనే బుక్ అవుతాయి. అయితే ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు స్వామివారి మూలమూర్తికి నిర్వహించరు, ఉత్సవమూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. కాబట్టి ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి మొదటి గడప దర్శనం అనేది ఉండదు. జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనం మాత్రమే ఉంటుంది. కాకపోతే దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. అంటే సుపదం ఎంట్రీ గుండా వెళ్ళి ఆ సేవలో పాల్గొని సేవ అయిపోయాక స్వామివారిని జయ విజయుల వద్ద నుంచి దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి, ఎవరైతే ముందుగా లాగిన్ అయి ఈ టికెట్స్ని బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అవుతాయి. కాబట్టి వీటిని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలని కూడా అంటారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలలో నేరుగా Tirumala కొచ్చి నాలుగు రకాల ఆర్జిత సేవల్లో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందుగా అంటే రేపు ఉదయం పది గంటలకి టికెట్స్ని రిలీజ్ చేస్తారు. కాబట్టి ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల కల్లా మీ సిస్టంలో నోట్ ప్యాడ్ కావచ్చు లేదా క్లిప్ డైరీని కావచ్చు ఓపెన్ చేసుకొని మీరు ఎవరికైతే టికెట్స్ని బుక్ చేయాలి అనుకున్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా అందులో టైప్ చేసుకొని సేవ్ చేసుకోండి. ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా ముందుగానే టైప్ చేసి పెట్టుకోవడం వలన టికెట్స్ బుకింగ్ టైంలో మీరు అప్పటికప్పుడు కంగారు పడుతూ మాన్యువల్గా డీటెయిల్స్ టైప్ చేసే పని లేకుండా, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా కాపీ పేస్ట్ విధానంలో చాలా ఫాస్ట్గా డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసుకొని టికెట్స్ని ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా మీరు టైప్ చేసి పెట్టుకున్న తర్వాత టికెట్స్ని రిలీజ్ చేయడానికి వన్ ఆర్ టూ మినిట్స్ ముందుగా, అంటే ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా సిస్టంలో బుక్ చేసుకునేవారు కనైతే మీ సిస్టంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ బ్రౌజర్స్లో వేరువేరుగా మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయ్యి రెడీగా ఉండండి. లేదు మొబైల్లో బుక్ చేసుకునేవారు కనైతే మీ దగ్గర ఒకటి కంటే ఎక్కువ మొబైల్స్ కన్నా ఉంటే వేరు వేరు మొబైల్ నెంబర్తో ఆ మొబైల్స్లో లాగిన్ అంటే రెండు మూడు మొబైల్స్లో లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోగలరు. అండ్ ఈ ఆర్జిత సేవా టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో step by step demo video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నెక్స్ట్ the periodical seva Pushpayagam in Srivari temple Tirumala will be conducted on thirty ten two thousand twenty five. Seva tickets will be available for booking with effect twenty two seven two thousand twenty five at ten A M. అంటే Tirumala శ్రీవారి ఆలయంలో సంవత్సరానికి ఒక్కసారి పుష్పయాగం సేవను నిర్వహిస్తారు. సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే సేవ కాబట్టి ఈ సేవని పీరియాడికల్ సేవ అని కూడా అంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబర్ ముప్పయో తేదీన స్వామివారికి పుష్పయాగం సేవను నిర్వహిస్తున్నారు. అక్టోబర్ ముప్పయో తేదీ నిర్వహించే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై ఇరవై రెండో తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క పర్సన్కి పుష్పయాగం సేవా టికెట్ కాస్టు ఏడు వందల రూపాయలు ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఒకరికి లేదా ఇద్దరికి పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు అదే రోజు రెండు సార్లు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు స్నపన తిరుమంజనం సేవ, సేవ అయిపోయాక స్వామివారి దర్శనం. అలాగే అదే రోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పుష్పయాగం సేవ, సేవ అయిపోయిన తర్వాత స్వామివారి దర్శనం. ఇలా మీరు ఏడు వందల రూపాయలు పే చేసి ఈ పుష్పయాగం సేవా టికెట్ని బుక్ చేసుకుంటే అదే రోజు ఆ టికెట్పై రెండు సార్లు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఈ టికెట్స్ అనేవి లిమిటెడ్ సంఖ్యలో అంటే వెయ్యి టికెట్స్ వరకు మాత్రమే ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అయితే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు పుష్పయాగం సేవని బుక్ చేసుకుంటున్న తేదీ నుంచి ఆరు నెలల ముందు వరకు ఎటువంటి ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోనటువంటి భక్తులకి మాత్రమే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ అనేవి బుక్ అవుతాయి. అంటే అక్టోబర్ ముప్పయో తేదీ పుష్పయాగం సేవ నిర్వహిస్తున్నారు. ఆ తేదీ నుంచి ఆరు నెలల ముందు వరకు అనగా ఏప్రిల్ ముప్పయో తేదీ తరువాత మీరు ఏ తేదీకైనా అంటే May, June, July, August, September ఇలా ఏ తేదీలకైనా మీరు ఆర్జిత సేవల కన్నా బుక్ చేసుకొని ఉంటే ఆర్జిత సేవలు అనగా కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, తెప్పోత్సవం, పవిత్రోత్సవం, వసంతోత్సవం ఇలా ఏ ఆర్జిత సేవలనైనా May, June, July, August, September ఈ నెలలకి సంబంధించి మీరు బుక్ చేసుకొని కన్నా ఉంటే అలాంటి భక్తులు ఎవరికీ కూడా ఈ పుష్పయాగం సేవ టికెట్స్ అనేవి బుక్ అవ్వవు. ఎందుకు బుక్ అవ్వవు అంటే నార్మల్గా మనకి వన్స్ ఒక్కసారి మన mobile number, mail I D, Aadhaar నెంబర్తో ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్నాము అంటే మళ్ళీ సేమ్ వేరే ఏ ఆర్జిత సేవని మీరు బుక్ చేసుకోవాలి అన్నా మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ వన్ ఎయిటీ డేస్ అనగా ఆరు నెలల గ్యాప్ అనేది ఉండాలి. కాబట్టి ఈ పుష్పయాగం సేవా టికెట్స్ కూడా ఆర్జిత సేవలే కావున పుష్పయాగం సేవ నిర్వహిస్తున్న తేదీ నుంచి ఆరు నెలల ముందు ఎవరైతే ఆర్జిత సేవని బుక్ చేసుకో ఉంటారో ఆ భక్తులు ఎవరికీ కూడా ఈ పుష్పయాగం సేవా టికెట్స్ అనేవి బుక్ అవు. మిగతా వారికి మాత్రమే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ అనేవి బుక్ అవుతాయి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ ముప్పయో తేదీ నిర్వహించి ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందుగానే మీ సిస్టంలో ఏదైనా నోట్ ప్యాడ్ కావచ్చు లేదా క్లిప్ డైరీని కావచ్చు ఓపెన్ చేసుకొని మీ డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. మొబైల్లో బుక్ చేసుకునే వారికనైతే మీ మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ ద్వారా డీటెయిల్స్ అన్నీ కూడా ముందుగా టైప్ చేసుకొని సేవ్ చేసుకోండి. ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా ముందే టైప్ చేసుకొని సేవ్ చేసుకోవడం వలన కాపీ పేస్ట్ విధానంలో చాలా ఫాస్ట్గా ఈ టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. అయితే మొబైల్లో కానీ సిస్టంలో కానీ బుక్ చేసుకునేవారు మొబైల్లో అయితే రెండు వేరు వేరు మొబైల్స్లో ట్రై చేయండి. సిస్టంలో బుక్ చేసుకునే వారికనైతే వేరు వేరు బ్రౌజర్స్లో వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ ట్రై చేయండి. ఇలా మీరు different different mobiles and different different బ్రౌజర్స్లో try చేయడం వలన ఎందులో అయితే మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో కంటిన్యూ ఫాస్ట్గా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి, ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ పే చేయడానికి మూడు రకాల పేమెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఒకటి యూపీఐ, రెండు నెట్ బ్యాంకింగ్, మూడు credit card or debit card. ఈ మూడు రకాల పేమెంట్ ఆప్షన్స్లో ఏవైనా రెండు రకాల పేమెంట్ ఆప్షన్స్ రెడీగా పెట్టుకోండి. ఎందుకని అంటే టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు ఏదైనా సర్వర్ ఇష్యూ వల్ల ఒక పేమెంట్ ఆప్షన్ ద్వారా అమౌంట్ ఫెయిల్ అయ్యి టికెట్ బుక్ కాలేదు అనుకోండి, అలాంటప్పుడు ఇంకొక పేమెంట్ ఆప్షన్ ద్వారా రెండోసారి మీరు అమౌంట్ పే చేసి టికెట్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు రకాల పేమెంట్ ఆప్షన్స్లో ఏవైనా రెండు రకాల పేమెంట్ ఆప్షన్స్ని రెడీగా పెట్టుకోగలరు. ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని కూడా చాలా ఫాస్ట్గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేదానికి సంబంధించి లైవ్లో step by step demo video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లోనూ అండ్ డిస్క్రిప్షన్లోనూ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ పుష్పయాగం సేవలో నేను లాస్ట్ ఇయర్ పాల్గొనడం జరిగిందండి. ఈ సేవలో పాల్గొన్న నా ఎక్స్పీరియన్స్తో ఒక వీడియోని ఇది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లోనూ అలాగే కామెంట్ సెక్షన్లోనూ పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే next, the online seva, virtual participation and connected darshan quota for Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva of Srivari temple Tirumala for October two thousand twenty five will be available for booking with effect twenty two seven two thousand twenty five three P M.
అంటే ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై ఇరవై రెండో తారీఖు అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు ఏ తేదీకైతే ఆ వర్చువల్ సేవని బుక్ చేసుకుంటారో ఆ తేదీ నేరుగా Tirumala కు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం అయితే లేదు. మీరు సేవని బుక్ చేసుకున్న తేదీకి టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో ఆ సేవ లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో ఆ సేవని చూడాల్సి ఉంటుంది. ఆ వర్చువల్ సేవ టికెట్ బుకింగ్ హిస్టరీ ద్వారా మళ్ళీ ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే ఈ ఆన్లైన్ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు రెండు సార్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. మొదటిసారి అమౌంట్ను పే చేసి వర్చువల్ సేవా టికెట్ని బుక్ చేసుకోవాలి. రెండవసారి ఆ వర్చువల్ సేవా టికెట్ బుకింగ్ హిస్టరీ ద్వారా ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే Tirumala కు రావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని రెండు సార్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. అయితే మీరు ఏ తేదీకైతే వర్చువల్ సేవని బుక్ చేసుకుంటారో ఆ తేదీ నుంచి వన్ ఇయర్ వరకు ఆ వర్చువల్ సేవకి వ్యాలిడిటీ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజుకి అనగా రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటో తేదీకి వర్చువల్ సేవని బుక్ చేసుకున్నారు అనుకోండి, ఆ వర్చువల్ సేవకి వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవయో తేదీ వరకు ఆ వర్చువల్ సేవకి వ్యాలిడిటీ ఉంటుంది. అనగా రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవయో తేదీ లోపు ఆన్లైన్లో ఏ నెలకైనా ఏ తేదీకైనా అవైలబుల్లో ఉన్నప్పుడు ఆ వర్చువల్ సేవ బుకింగ్ హిస్టరీ ద్వారా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఆన్లైన్లో మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. ఇలా మీరు వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఏ తేదీకైతే ఆ దర్శనం టికెట్ని బుక్ చేసుకుంటారో ఆ తేదీకి నేరుగా Tirumala కు వచ్చి ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేయాలి. అలా ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ క్యూ లైన్లోనే స్వామివారి దర్శనం అలో చేస్తారు. ఆ క్యూ లైన్లోనే వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలకి సంబంధించి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం మూడు గంటల కల్లా ఈ టీటీ దేవస్థానం dot A P dot G O V dot in అని ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఆన్లైన్ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ని కూడా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో step by step demo video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే స్వామివారి మొదటి గడప ఆర్జిత సేవలు అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి జూలై పంతొమ్మిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఈ రోజు ఉదయం పది గంటల లోపు ఎంతమంది శ్రీవారి భక్తులైతే ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ని ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ttd వారు సేమ్ ఇదే ttd వెబ్సైట్లో లైవ్లో అనౌన్స్ చేయడం జరిగింది.
అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఆన్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజెస్ రావడం జరిగిందండి. సో మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారా లేదా అనే దానికి సంబంధించి మీకు ఎలాంటి మెసేజెస్ రాలేదు అనుకోండి. అలాంటప్పుడు మీరు ఈ ttd వెబ్సైట్లో ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయ్యి లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి ఇక్కడ మెనూ బార్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని సెలెక్ట్ సర్వీస్ దగ్గర క్లిక్ చేసి సేవ్ ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్పై క్లిక్ చేశారు అంటే మీ ఆన్లైన్ లక్కీ డిప్ యొక్క స్టేటస్ అనేది చూపిస్తుంది. అంటే మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారా సెలెక్ట్ కాలేదా అనేది స్టేటస్ అనేది చూపిస్తుందండి. సో ఈ విధంగా లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులందరూ కూడా మీ ఆన్లైన్ లక్కీ డిప్ యొక్క స్టేటస్ని చెక్ చేసుకొని లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ సేవకి అమౌంట్ పే చేసి టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి రెండు రోజుల సమయం అనేది ఇస్తారండి ttd వారు. అంటే ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఎల్లుండి అనగా జూలై ఇరవై మూడో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే సమయం ఇస్తారు. ఈ లోపు ఆన్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. సో ఆన్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ సేవని కన్ఫర్మ్ చేసుకోవడానికి అమౌంట్ ఎలా పే చేయాలి, టికెట్ని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఓకే అండి, ఇవి రేపు అక్టోబర్ మంత్కు సంబంధించి రిలీజ్ చేస్తున్న టికెట్స్. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, రేపు ఉదయం పది గంటలకు రిలీజ్ చేసే ఆర్జిత సేవలు నేరుగా Tirumala కు వచ్చి సేవలో పాల్గొని సేవ అయిపోయాక స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేసే టికెట్స్ని బుక్ చేసుకుంటే సేవలో పాల్గొనే అవకాశం ఉండదు. సేవ ద్వారా దర్శనం టికెట్ని బుక్ చేసుకున్న తేదీకి కేవలం దర్శనం మాత్రమే ఉంటుందండి. సో ఈ తేడాని గమనించుకొని రేపు రిలీజ్ చేస్తున్న అక్టోబర్ నెలకి సంబంధించిన టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు అక్టోబర్ నెలకి సంబంధించిన రేపు రిలీజ్ చేసే టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.